హాయ్ ఫ్రెండ్స్, ఇది Redmi 9 power. ఇది Redmi 9 power friends. ఇది కస్టమర్ ఆన్ అవ్వట్లేదని చెప్పి తీసుకొచ్చారు. ఇది రెస్పాన్స్ అవ్వట్లేదు ఫ్రెండ్స్. ఏమన్నా ఛార్జింగ్ పెట్టినా సరే ఏం రెస్పాండ్ అవ్వట్లేదు. ఇది కంప్లైంట్ ఏంటనేది చూద్దాం ఫ్రెండ్స్. ఇది Redmi 9 power model, ఓకేనా? ఇది Redmi 9 power how to open అంటే Redmi 9 power ఎలా ఓపెన్ చేయాలనేది మనం చూసుకుంటే ఫస్ట్ సిమ్ టూల్ అనేది రిమూవ్ చేసుకోవాలి. నెక్స్ట్ బ్యాక్ డోర్ వస్తుంది ఫ్రెండ్స్. ఇది బ్యాక్ డోర్ అనేది మనం రిమూవ్ చేసుకోవాలి. ఈ సైడ్ ఫింగర్ ప్రింట్ వస్తుంది ఫ్రెండ్స్. ఇది సైడ్ ఫింగర్ ఉంది కాబట్టి మనం ఒకసారి జాగ్రత్తగా చూసుకుంటూ ఓపెన్ చేయాలి, ఓకేనా? మళ్ళీ ఫింగర్ ప్రింట్ అనేది కట్ చేస్తారు ఎవరో, కానీ ఫింగర్ ప్రింట్ అనేది లేదు. Okay, no problem. Next screws అనేది మనం ఓపెన్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇది ఎలా ఓపెన్ చేయాలి అనేది మనం చూసుకుంటే step by step first SIM tool అనేది రిమూవ్ చేసుకుని, బ్యాక్ సైడ్ క్యాప్ రిమూవ్ చేసుకుని, బ్యాక్ డోరు, నెక్స్ట్ ఈ సపోర్ట్ క్యాప్, మదర్ బోర్డు మీద సపోర్ట్ క్యాప్ అనేది స్క్రూస్ ఓపెన్ చేసుకుని ఓపెన్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇది బ్యాటరీ, ఇది సబ్ బోర్డు, సీసీ బోర్డు అది ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, బ్యాక్ డోర్ అనేది రిమూవ్ అయింది. డోరు ఆల్రెడీ బోర్డు ప్రాబ్లమ్స్ చేశారు. ఇది మదర్ బోర్డు. ఓకే, చూద్దాం ఫ్రెండ్స్ ఏంటనేది. ఓకేనా?
ఫ్రెండ్స్, ఇది బ్యాటరీ ప్రాబ్లం. ఇది వేరే బ్యాటరీ వేసి చెక్ చేసాం, బాగానే ఉంది. బ్యాటరీ ప్రాబ్లం అనేది చూసాం. మొబైల్ అనేది చూద్దాం ఫ్రెండ్స్, ఆన్ అవుతుందా లేదనేది. ఓకే, మొబైల్ అనేది ఆన్ అయింది ఫ్రెండ్స్. ఓకేనా? ఇంకా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నా మన షాప్ని విజిట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మన బెల్ ఐకన్ ప్రెస్ చేసి మన ఛానల్ యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you friends. ఇది సపోర్ట్ వేద్దాం ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, సపోర్ట్ అనేది వేసాం. నెక్స్ట్ ఫ్రెండ్స్, మొబైల్ ఆన్లోనే ఉంది. ఓకే, ఓకేనా ఫ్రెండ్స్, మళ్ళీ స్టెప్ బై స్టెప్ ఎలా అయింది, ఎలాగా మనం ఫిట్ చేసుకుంటూ వచ్చాం. ఫింగర్ ప్రింట్ అనేది లేదు కాబట్టి ఇలాంటి బ్యాటరీ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయా అయినా సరే మన షాప్ విజిట్ చేయండి friends. Thank you, thank you for watching. Thank you friends. ఇది Redmi 9 power. ఓకేనా ఫ్రెండ్స్, కస్టమర్ లాక్ అనేది చెప్పలేదు మనకి. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏమైనా సరే మన షాప్ని విజిట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఛానల్ని యాక్టివేట్ చేసుకుని ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని వీడియోస్ వస్తూ ఉంటాయి, మన యూట్యూబ్లో అప్లోడ్ అవుతూ ఉంటాయి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇవన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you friends, thank you for watching. Thank you, thank you very much.